యేసుక్రీస్తు వారు భయపడుతూ బ్రతికాడా చెప్పండి లేదా?
భయపడు
యేసుక్రీస్తు భయపడుతూ బ్రతికాడా లేదా చెప్పండి.
భయపడుతూ బతికాడు.
భయపడుతూ బ్రతుకు.
అంటే యేసుక్రీస్తు వారికి ఎవరంటే భయం తెలుసా?
తండ్రి అయిన
తండ్రి అయిన
యేసుక్రీస్తును చూస్తే దెయ్యాలు భయపడే. యేసుక్రీస్తు ఒక కేకేస్తే సముద్రము నెమ్మదించాలి, గాలి ఆగిపోవాలి తెలుసా? ఏమన్నా యేసుక్రీస్తు ఒక మాట చెబితే, ఏమన్నా యెహోషువానే యుద్ధం చేసినప్పుడు సూర్యచంద్రులు ఆగిపోతే యేసుక్రీస్తు ఒక మాట అంటే ఆగవా? అంటే ఇప్పుడు యేసుక్రీస్తుకి ఎవరంటే భయము? సృష్టికి సృష్టికి భయం యేసుక్రీస్తు అంటే. ఇప్పుడు యేసుక్రీస్తుకి ఎవరంటే భయము? తండ్రి అయిన దేవుడు అంటే భయం. ఎందుకు ఆ నియమం ఉండాలా లేదా అందరిలో? నీతి యావత్తు ఎలాగూ జరగాలి.
జన్మ
బాప్తీసం ఇచ్చే విషయంలోనే నేను నీ చేత బాప్తీసం పొందాలని ఆయన కాదు యోహాను, నీతి యావత్తు ఎలాగూ కానిమ్ము, నేను ఎలా అయితే బ్రతుకుతున్నాను మీరు అలా బ్రతకాలి. అందుకే అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లుగా మీరును నన్ను పోలి నడుచుకునుడి.
నన్ను పోలి నడుచుకోండి.
క్రీస్తు దేవుడు యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము మనకు పద్నాలుగవ వచనంలోనే చెబుతున్నాడు కదా. అదేనా అనేక పర్యాయములు భయపడ్డాడు. ఆయన శరీరధారి ఉన్న దినములలో మహారోదనతోను కన్నీరుతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు, భయము భయము భక్తి తర్వాత భయము ఫస్ట్.
ప్రార్థన యాచన సమర్పించి భక్తి భక్తి
ఏ ముందు భయం చెప్పు, తర్వాత భక్తి చెప్పచ్చు కదా. ఏ భక్తిని పెట్టి భయాన్ని చెప్పచ్చు కదా.
మొదట భయం వస్తేనే భక్తి వచ్చింది.
ఏమండి భక్తి తర్వాత భయం వస్తుంది అంటలేదా?
భయం వచ్చిన తర్వాత భక్తి
భయము తర్వాతనే
అందుకే బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా చూడండి, భయము తర్వాత భక్తి, భయము తర్వాత.
భక్తి.